రాష్ట్రంలో యూరియా విత్తనాల కొరత ఉందని, తక్షణమే రైతుల సమస్యలు పరిష్కరించాలని వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా పేర్కొన్నారు.
కూటమి ప్రభుత్వం సూపర్ 6 పేరుతో ఆమె లేవడం జరిగిందని, వాటిని నిలబెట్టుకోవడంలో విఫలమయ్యారని, దీంతో రైతులు మరిన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారని వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలిని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఛాంబర్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై కలెక్టర్కు వైసీపీ నాయకులు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు పెట్టుబడి సాయం కింద ఏడాదికి 50,000 ఇస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చి మాట తప్పిందని అన్నారు. రైతులకు సున్నా వడ్డీ పథకాన్ని కూడా ఎత్తివేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వైసీపీ నాయకులు దొరబాబు, కాకినాడ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ, దీప్తి, రాగిరెడ్డి బన్నీ, జేడి పవన్ కుమార్, దీపక్, శారద తదితరులు పాల్గొన్నారు.
బ్లాక్ మార్కెట్లో 350 నుంచి 400 రూపాయలు రైతులు కొనుక్కునే పరిస్థితి వచ్చింది. అసలే రైతులు తీవ్ర నష్టాల్లో ఉన్నారు. ప్రభుత్వం మారిన తర్వాత ప్రతి రైతు, ప్యాడీ రైతు అయితేనే, ఆక్వా రైతు అయితేనే, మామిడికాయల రైతు అయితేనే, పొగాకు రైతు అయితేనే, ప్రతి సెక్షన్ ఆఫ్ రైతు కూడా తీవ్ర నష్టాల్లో ఉన్నారు. ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఒకసారి ముఖ్యమంత్రి గారిని రివ్యూ చేయవలసిందిగా, రైతుల కష్టాలను ఒకసారి అర్థం చేసుకుని, మీరు ఎలాగా నేను మాట్లాడారు, నేను ఉండగా రైతులను ఏ పరిస్థితుల్లోనే ఆదుకోను, రైతులకు భరోసా ఇవ్వనని చెప్పేసి నిన్న ఓపెన్గానే చెప్పిన పరిస్థితి మేము చూసాం నిన్న మొన్నట్లోని.
అటు ఖాళీగా ఉంది, అటు ఖాళీగా ఉంది, పడిపోద్ది.
కానీ మీరు కొద్దిగా పెద్ద మనసు చేసుకుని ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలని, ఇమీడియట్గా రైతులకి డిఏపి కానీ యూరియా కానీ అందుబాటులోకి తీసుకురావాలని. ఎందుకంటే గతంలో కూడా ఆంధ్ర రాష్ట్రమే, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రమే. మరి గతంలో జరిగినవి ఈరోజు ఎందుకు చేయలేకపోతున్నారు మీరు? ఒకసారి రివ్యూ చేసుకుని ఖచ్చితంగా రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రైతుల విషయంలో తీవ్రంగా మరి గత సంవత్సరం నుంచి చూస్తున్నాం, 2 పంటలు అయ్యాయి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి 2 పంటల్లోని తక్కువలో తక్కువ చూసుకుంటే యావరేజ్న ఎకరానికి సుమారు ఒక పంటకి 20,000, 2 పంటలకే 40,000 రైతులు నష్టపోతున్నారు. ముఖ్యంగా వరి రైతులు, వరి పండించే రైతులు. మరి మీరు ఎందుకు ఆదుకోవట్లేదు? మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక బస్తాకి 40,000 నష్టపోయిన పరిస్థితి వరి రైతుల, సారీ ఒక ఎకరానికి 40,000 నష్టపోయిన పరిస్థితులు వరి రైతుల విషయంలో చూసాం. అదేవిధంగా మరి రైతు భరోసా ఇస్తాను అని చెప్పేసి గత సంవత్సరం 20,000 రూపాయలు, 20,000 26,000 రూపాయలు అన్నారు. కానీ పోనీ 20,000 ఇస్తా అన్నారు, అది పూర్తిగా ఇవ్వడం మానేశారు. మరి ఈ సంవత్సరం 20,000, రెండు కలిపి 40,000 నష్టపోయింది ఎకరానికి 40,000, రైతులు నష్టపోయింది ఎకరానికి 40,000, 80,000 రూపాయలు రైతు నష్టపోయి ఉంటే డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా మీరు కేంద్ర ప్రభుత్వం కలిసి 5,000 ప్లస్ 2,000 వేసాను అని చెప్పేసి రైతుల అకౌంట్లో అంటున్నారు. 7,000 రూపాయల సాయం వాళ్ళకి ఏమి సరిపోద్ది? ముందు రైతులకి మద్దతు ధర విషయంలో ఒక సమీక్ష తీసుకుని గత గవర్నమెంట్లో ఎంతెంత ఉన్నాయి రేట్లు, ఈ గవర్నమెంట్లో ఎంతెంత ఉన్నాయని చెప్పేసి ముఖ్యంగా తెలుసుకుని ఈ రాష్ట్ర రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి మరి గతంలో ఈ జిల్లా మంత్రిగా ఈరోజు మీరు ఉన్నారు కాబట్టి గతంలో మీరు రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులను ఆదుకుంటాను, కౌలు రైతులు మరణించిన కౌలు రైతులకి నా సొంత నిధుల నుంచి 1,00,000 రూపాయలు ఇస్తాను అని చెప్పేసి 5 కోట్లు అనుకుంటాను, నేను పంచిపెడతానని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా మీరు రాష్ట్రం అంతా పర్యటించిన సంగతి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ గుర్తుండే ఉంటుంది. దయచేసి డిప్యూటీ సీఎం గారు ఈ జిల్లా మంత్రిగా మీరు ఈ జిల్లాలో రైతులు పక్షాన అంటే మీకు చేసే అవకాశం ఉంది. మీ రోజు మీరు అధికారంలో ఉన్నారు. గతంలో 1,00,000 రూపాయలు ఇచ్చారు, దాన్ని సమర్థవంతంగా ఈ రాష్ట్ర రైతాంగాన్ని పూర్తిగా మీరు చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ రోజు అధికారంలో లేనప్పుడే నేను ఇచ్చానని చెప్పేసి మీరు గొప్పగా చెప్పుకున్నారు కాబట్టి ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితి మీకు ఉంది కాబట్టి ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా మీరు కూడా రివ్యూ తీసుకుని గతంలో ఏంటి పరిస్థితి, ఇప్పుడు ఏంటి పరిస్థితి ఒకసారి తెలుసుకుని దృష్టి పెట్టి రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని కూడా, ముఖ్యంగా ఈ జిల్లా రైతాంగాన్ని కూడా ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తున్నాను.
సార్, యూరియా నిల్వలు ఉన్నాయి, పురుగు.